అబ్బాయే బాగున్నారా ఏమనిపిస్తా మీకు ఆటో డ్రైవర్ మామూలుగా మధ్యాహ్నం ఫోన్ చేసి ఎంత అవుతుంది మీకు బయట

తీసుకోండి తింటూ మాట్లాడదాం రెండు ఎత్తుకోవాలా రేట్ నువ్వే పని చేస్తావా చెప్పులు కొత్తవా ఎంత వస్తుంది మీకు నూట యాభై రెండు వందల రూపాయలు వస్తుంది బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది అదే స్టేట్ వెండర్ మా ఎంత వస్తుంది మా స్టేట్ వెండర్ లో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఏం అమ్ముతున్నామా ఫోర్ సీజన్ సీజన్ ఫోర్ నీకు ఎంతమంది పిల్లలు ನೀಮ ಪಿಲ್ ಮ್ಯಾರೇಜ್ ಕಾವೆ ಫಾದರ್ದರ್ ಒಳ ನೀವು ಈ ಬೇಸ್ ಓಕೆವಾಡಿ ಎಂತಾವು ಡೈಲಿ ಎಂತ ಪಟ್ಟವು ಥಂಡ್ ಸ್ಟಾರ್ಟ್ असीं शाप

ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి रान ले रोजी टू ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా సార్ డెబ్బై కుటుంబాలు వచ్చాయి సార్ నూట పది మంది తమిళ మీ మాకు పంతొమ్మిది పంతొమ్మిది వంద అమ్మాయి వెయ్యిగా ఆశ ఇక్కడ ఇంకా పెరుగుతూ మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది పనిచేస్తాం బానే సార్ తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు హాస్పిటల్ హాస్పిటల్ బస్టాండ్ మాత్రం ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రొటేషన్ రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తామరా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెలిసి మీరు డెలివరీ చేస్తారు

మీరేం చేస్తారు శ్రీనివాసరావు ఏం చేస్తాం ఏ పని చేస్తామా ఎక్కడ గుడివాళ్ళు గుడివాళ్ళలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మీరంతా ఉదయం లేబర్ ఎంత నాకు ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని లేని స్థితి అండి చాలా ఇబ్బందులు పడ్డా సార్ చాలా దారుణమైన స్థితిలో ఉన్నదండి మా లేబర్ స్ఫూర్తి పరిస్థితి ఈ అన్నా వల్ల నాలుగు వేల నోట్లే కాదు సార్ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి తిండి లేక వచ్చే సారీసారి జీతాలు పలుగురం తినలేక పిల్లలను సర్వించుకోలేక విద్యార్థులు కరెంట్ బిల్లు కట్టుకోలేక చాలా దీనమైన సిద్ధాలు దొరికాడు ఈ దైవాలను మళ్ళీ కేంద్రం పునరుద్ధరణ చేసి ఐదు వేలు నోట్లకి వెళ్ళేలా చేస్తున్నారు సార్ మీకు ధన్యవాదాలు సార్ మీరు చేసి మీరందరూ ఒక ఉంటారు గారు మేము మార్నింగ్ వాక్ ఎంత ఆనందపడ్డారండి అంటే ఆ ఇసుక లేక నగమ నుంచి ఐదేళ్ళ నుంచి అని చెప్పి బాబుగేరు వచ్చారు మళ్ళీ పీఎస్ చెప్తున్నారు మేము అందరూ గోపడతాం ఎంతో సంతోషపడతారు మనందరికీ ఉందంటే మాకే తీసుకొచ్చి అడుగు మాట చెప్పారు ఏమన్నా అయితే మళ్ళీ అందరికీ టూ మంత్స్ నువ్వేం చేస్తావమ్మా తామా తీర్లే ఎన్ని ఎమ్ముతావు దీంట్లో వెళ్తామా నువ్వు బై ఎట్లా మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతాం கொஞ்சம் பெரு பெரு கொடுத்து நீர்ட்டு உண்டுமா ఏం இங்கே நம்மா